బుచ్చిరెడ్డిపాలెం మండలం పోలి నాయుడు చెరువు గ్రామంలో జరిగిన హత్య కేసులో ఎనిమిది నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. బుచ్చి సీఐ శ్రీనివాసరెడ్డి మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. ఆయన మాట్లాడుతూ షేక్ రఫీ గ్రామంలో వ్యవసాయం చేసుకుని జీవనం సాగిస్తూ ఉంటారు. అయితే అదే గ్రామానికి చెందిన దాదాసాహెబ్ రఫీకు మధ్య గత ఇరవై సంవత్సరాలుగా ఆధిపత్య పోరు నడుస్తుందని చెప్పారు. గతంలో గొడవలు జరిగి దాదాసాహెబ్ వర్గం మీద బుచ్చి స్టేషన్లో కేసులు కూడా పెట్టినట్లు, అందులో భాగంగా జనవరి నెలలో జరిగిన వల్లి దర్గా గన్న మహోత్సవ సమయంలో కూడా వీరి మధ్య వివాదం జరిగినట్లు వెల్లడించారు. పాత కక్షలతో పాటు ఆధిపత్యం పోరు కోసమే షేక్ రఫీని నాగయ్య గుంట వద్ద కర్రలతో కొట్టి కత్తితో పొడిచి దారుణంగా చంపారని అన్నారు. రఫీ భార్య రసూల్ బీ ఇచ్చిన ఫిర్యాదు మేరకు తాము టీంగా విభజించబడి నిందితుల కోసం గాలించామన్నారు. నిందితులను పోతిరెడ్డిపాలెం వారాది సెంటర్ వద్ద అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. అరెస్ట్ చేసిన ఎనిమిది మందిని రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు. నిందితులకు ఆశ్రమం ఇచ్చిన వారిపై కూడా కేసు నమోదు చేసి వారిని కూడా అరెస్ట్ చేశామని అన్నారు.
ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీన పోలినాయుడు చెరువులో జరిగినటువంటి హత్య కేసులో ముద్దాయిల్ని ఎనిమిది మందిని అరెస్ట్ చేయడం జరిగింది నిన్న సాయంత్రం. ఈరోజు వాళ్ళని రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఏప్రిల్ ఇరవై తొమ్మిది హత్య కేసు జరిగిన తర్వాత మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అట్లాగే డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారి పర్యవేక్షణలో మేము టీమ్స్ని పెట్టి ముద్దాయిల కోసం గాలించి వాళ్ళని నిన్న సాయంత్రం పోతిరెడ్డిపాలెం దగ్గర, వారధి దగ్గర, ఆర్చ్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. వారి దగ్గర నుంచి హత్యకి ఉపయోగించిన ఆయుధాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు అక్కడికి వెళ్ళి అవి కూడా సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పోలినాయుడు చెరువు గ్రామంలో రెండు వర్గాలు అనేది ఉన్నాయి. అక్కడ వాళ్ళకి దాదాపు పది సంవత్సరాల నుంచి ఘర్షణలు జరుగుతున్నాయి. ఒక వర్గంకి దాదాసాహెబ్ వాళ్ళకి లీడర్లుగా లీడర్గా ఉన్నాడు. అట్లాగే ఇంకొక వర్గానికి ఈ రఫీ అనే అతను లీడర్గా ఉన్నాడు. వీళ్ళు ఎప్పటి నుంచో వీళ్ళ కేసులు కూడా ఉన్నాయి. ఇప్పుడు చనిపోయిన వాళ్ళ మీద అంతకుముందు ఈ ముద్దాయిలు రెండు కేసులు వాళ్ళు కొట్టడం వల్ల రెండు కేసులు కూడా పెట్టున్నారు. ఆ కేసులు కూడా ఉన్నాయి. అలాగే ఈ క్రమంలో జనవరిలో గంధం దగ్గర కూడా వాళ్ళు గొడవలు పడ్డారు. కానీ ఆ ప్రోగ్రామ్స్ ఏమి చేయనీయలేదనే విషయంలో గొడవ పడ్డారు. ఎక్కడా కొట్లాట అయితే జరగలేదు. ఆ గొడవ పడిన దాంట్లో ముఖ్యంగా డబ్బులు అందరి దగ్గర వసూలు చేశారు. ప్రోగ్రామ్స్ మీరు పెట్టలేదు, ఆర్కెస్ట్రాలు పెట్టలేదు, డ్యాన్స్లు వేయలేదు అనేది వాళ్ళ మీద ఆరోపణ చేసి మీరు ప్రోగ్రాము చేయలేదని వాళ్ళ మీద కక్ష పెట్టుకున్నారు. అదేవిధంగా పోలినాయుడు చెరువులో శ్మశానానికి సంబంధించి అరవై ఎనిమిది సెంట్ల స్థలం ఉంది. ఆ అరవై ఎనిమిది సెంట్ల స్థలము ఆనుకొని ఇంకా ఒకటి ముప్పై రెండు సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది. ఆ ప్రభుత్వ భూమిని ఎవరైతే చనిపోయారో వాళ్ళ సిస్టర్ సన్నోళ్ళు, రఫీ, ఇంకొక రఫీ వాళ్ళు, వాళ్ళు బంధువులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు, సాగు చేసుకుంటా ఉన్నారు, వరి పండించుకుంటా. ఇప్పుడు ఆ భూమిని కూడా ఆ భూమిని కూడా శ్మశానానికి కేటాయించమని చెప్పి ఈ దాదాసాహెబ్ వర్గం వెళ్ళి ఎంఆర్ఓ గారిని కూడా కలవటం జరిగింది. రెవెన్యూ వాళ్ళని కలిసి అది కూడా శ్మశానానికి ఏమని అడగడం జరిగింది. ఎప్పుడైతే అది కూడా వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆ పొలాన్ని నష్టపోతారు, వాళ్ళు నష్టపరచాలి, వాళ్ళ ఆధిపత్యం చెలాయించుకోవాలనే ఉద్దేశంతో అది వెళ్ళి అడగటం జరిగింది. వీళ్ళు వెళ్ళి మాకు అరవై ఎనిమిది సెంట్లు చాలు, ఆ మిగతాది అవసరం లేదని చెప్పి వీళ్ళు కూడా చెప్పడం జరిగింది. చివరికి అది మేము డిసైడ్ చేసి ఒక ఎకరా అట్లా ఇస్తాము, ఇంకో ముప్పై రెండు సెంట్లు కలిపి దానికి అన్నట్టుగా చెప్పినట్టు తెలిసింది. ఈ క్రమంలో ఏదైతే వాళ్ళని నష్టపరచాలనే ఉద్దేశంతో వాళ్ళు రెండు ఎకరాలు చేయాలనుకున్నారో అది కూడా కానీకుండా వీళ్ళు అడ్డుపడతా ఉన్నారు. కాబట్టి మెయిన్ దీనికంతా రఫీ అనే అతను లీడ్ చేసి వీళ్ళందరినీ పంపించి ఇట్లా చేస్తున్నాడనే ఉద్దేశంతో ఈ గొడవలన్నిటికీ కారణంతో ఈ రఫీ అనే అతన్ని చంపేస్తే కనుక ఇంకా మనకి విలేజ్లో ఎదురుండదనే ఉద్దేశంతో కక్ష కట్టుకొని మెయిన్ ఆరుగురు ముద్దాయిలు మనకి నాగాయగుంట దగ్గర, అది కొత్త వంగలు గ్రామం కళ్ళు షాప్ దగ్గర నుంచి స్టార్ట్ అయింది. అక్కడ షాప్ దగ్గరికి ఎవరైతే చనిపోయాడో రఫీ అనే అతను అక్కడ ఉంటే వీళ్ళు అక్కడికి అతను గుర్తించి అక్కడికి వచ్చారు. వాళ్ళందరూ ఉండేసరికి ఆరుగురు ముద్దాయిలు ఉండేసరికి దీంట్లో మెయిన్గా రెహమతుల్లా, షేక్ ఖాదర్ బాషా, పఠాన్ ఖాదర్ బాషా, తర్వాత బాజీ అనే అతను, యాసిన్ను, మౌలాలి అనే అతను మెయిన్ ముద్దాయిలు ఈ ఆరుగురు. ప్రత్యక్ష సాక్షులు కూడా అతన్ని చనిపోయిన అతన్ని బండి మీద తీసుకొని వెళ్ళిన వాళ్ళు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వీళ్ళు చెట్టు చాటున దాంకుంటే వాళ్ళు వెళ్ళిపోయినట్టే వెళ్ళిపోయి మళ్ళీ వీళ్ళు ఎవరైతే అంజయ్యను నాయబ్ రసూల్ అనేవాళ్ళు ఇతన్ని బండి ఎక్కించుకొని రామచంద్రాపురం మీదకి తీసుకెళ్తుంటే అతన్ని వెంబడించి నాగాయగుంట దగ్గర అతన్ని ఆపి కర్రతో కొట్టి అక్కడి నుంచి అతను పరిగెత్తుకుంటా ఆ డొంక దారిలో నడుచుకుంటూ వెళ్తుంటే వెంబడించి కత్తితోటి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పొడవటం జరిగింది. ఆ తర్వాత కర్రలతో కొట్టి అతన్ని చంపడం జరిగింది. అదే క్రమంలో వీళ్ళకి ఎవరైతే లీడర్షిప్ ఉన్నారో వర్గంలో దాదాసాహెబ్ అని అతను కూడా ఈ కేసులో ప్రోత్సహించినట్టుగా మాకు.